ఏం చేస్తుంటారు?
Anaesthesia technician.
Anaesthesia technician. హైదరాబాదా లేకపోతే ఆంధ్రానా
మాది ఆంధ్ర, కానీ హైదరాబాద్లో డ్యూటీ చేస్తాం.
ఉంటున్నారు? సో తెలంగాణలో ప్రజలు మార్పు కోరుకున్నారు, కాంగ్రెస్ పార్టీని గెలిపించారు, పార్టీని మార్చేశారు. సో ఆంధ్రాలో అలా పార్టీ మారుద్దా? ప్రజలు మార్పు కోరుకుంటున్నారా, కోరుకోవట్లేదా?
మార్పు కోరుకోకపోతే ఈసారి మళ్ళీ ఏపీని కూడా అమ్మేసినట్లే సార్. ఈసారి అంటే ఇప్పుడు ఒక 80% వరకు అయిపోయింది, ఈసారి కంప్లీట్గా అయిపోయింది,
ఏమైపోతుంది?
అమ్మేస్తాడు. ఇంకా ఉండడానికి కూడా ఎవరు ఉన్నారు. ఇప్పుడు నేను ఎందుకు ఇక్కడ వచ్చి డ్యూటీ చేస్తానంటే నాకు అక్కడ ఏం ఆపర్చునిటీ లేవు. దాదాపు ఇప్పుడు హైదరాబాద్లో మీరు చూసుకున్నారంటే దాదాపు 70% ఆఫ్ పీపుల్ అంతా చాలా మంది ఏపీ వాళ్ళే ఉంటారు.
ఉద్యోగ అవకాశాలు లేవు.
మిగతా వాళ్ళు ఎవరు లేరు, తెలంగాణ వాళ్ళు ఎక్కువ లేరు. ఎందుకంటే ఏపీలో చాలా అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ వచ్చి బతుకుతారు.
టీడీపీ జనసేన మీద మీ ఒపీనియన్ ఏంటి?
100% గెలుస్తుంది అండి, గెలుస్తుంది కాబట్టి వాళ్ళు కలిశారు. కలిసి ప్రజల్ని గెలిపించాలనేసి వాళ్ళిద్దరు కలిశారు. వాళ్ళు ఏదో స్వార్థం కోసం వాళ్ళు డబ్బులు మిగలబెట్టుకోవాలని వాళ్ళు ఏం కలవలేదు, జస్ట్ ప్రజల్ని గెలిపించాలనే దీంతో గెలిచారు.
యువగళం పాదయాత్ర ద్వారా లోకేష్ గారు ఇచ్చేటువంటి స్పీచ్ల ద్వారా ప్రజల్లో ఇంపాక్ట్ ఎలా ఉంది?
బాగా వస్తుంది. ఇంతకుముందు లోకేష్ అనేవాడిని ఇది ఒక పప్పు అనేది దీంతో చూశారు, ఇప్పుడు ఆ రకంగా లేదు. ఆ మాటను వెనక్కి తీసుకోవాలి వాళ్ళందరూ. మళ్ళీ
సో ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు టీడీపీ జనసేనకి?
ఎంత మెజారిటీ అనేదన్నా ప్రజలు గెలిచేది కావాలా. ఇప్పుడు వైసీపీ లాగా why not 175 అనేది చెప్పలేం కదా, అది ఓవర్ కన్నా ఇంకా ఎక్కువ కాన్ఫిడెన్స్.
జస్ట్ చేయండి, ఓవర్ కాన్ఫిడెన్స్ అది.
Why not 175 అంటే ఏపీకి ప్రత్యేక హోదా తేనందుకు why not 175, లేకపోతే స్పెషల్ కేటగిరీ స్టేటస్ దానికోసమా?
పథకాలు అందుతున్నాయి అంటున్నారుగా, అమ్మ ఒడి కానీ, 45 సంవత్సరాలు దాటిన పెన్షన్లు కానీ
ఏ పథకాలు అందుతున్నాయి? నా పథకాలు అనేది ఒకటి ఉచితంగా వస్తుందంటే ఖచ్చితంగా మన దగ్గర తీసుకున్నారు. ఉచితంగా ఎవరు ఇవ్వరు.
జోబులోంచి తీసేవారంట.
ఇప్పుడు ఒక కుటుంబం ఉంది, ఒక తల్లి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆటోమేటిక్గా పెద్ద పిల్లోడు వచ్చి నార్మల్గా కష్టపడి పప్పు అన్నం పెడతాడు, రెండోవాడు వచ్చి ఇంట్లో ఉన్న సామాన్లన్నీ అమ్మేసి బిర్యానీ పెడతాడు. ఒక 2 ఏళ్ళు సాగుతుంది, 2 వారాలు సాగుతుంది. ఆ తర్వాత మళ్ళీ చివరికి ఎవరు దిక్కు? మళ్ళీ పెద్దోడే దిక్కు కదా. కాబట్టి అదే రీతిలో జనాలు కూడా అర్థం చేసుకోవాలి. ఉచిత పథకాలకి అలవాటు పడినారు కాబట్టి వాడిని అంత ఇదిగా చూస్తాను. కానీ ఉచిత పథకాలు అంటే ఎంతవరకు మన చివరికి మళ్ళీ మన దగ్గర నుంచే వసూలు చేస్తున్నారు. ఉద్దరగా ఏమి వాని జోబులో నుంచి పెట్టింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు లాగా సొంత సినిమాలు చేసుకుంటూ ఆ డబ్బులు పంచట్లే వాళ్ళు, వాళ్ళ సొంత జేబులోంచి పంచట్లే. భారతీ సిమెంట్లు ఉన్నాయి, ఎన్నో ఫ్యాక్టరీస్ అన్నీ ఉన్నాయి, సాక్షి పేపర్లు ఉన్నాయి, అవన్నీ అమ్మి చేయొచ్చు కదా.
అవును.
చేస్తే ఈసారి మళ్ళీ మేము కూడా వానికి ఓటేస్తాం కదా, జగన్కే ఓటేస్తాం. అట్లా కాకుండా వాళ్ళ జోబులో నుంచి ఖర్చు పెట్టట్లే, ప్రజల డబ్బులే కదా ఖర్చు పెడుతున్నది.
సో 100% బాబు గారే సీఎం అంటారు.
బాబు గారు అని చెప్పలేదు, అంటే నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాబట్టి నేను ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అవ్వాలనేసి అనుకుంటా.
మీ అభిమానా? ఓకే
కానీ మేము సీఎం అనే దీనికన్నా ప్రజలు గెలుపు అనే దీనికోసం ఆలోచిస్తాం.
ఓకే.
కాబట్టి ఎవరైనా వాళ్ళిద్దరు ఎవరైనా మాకు ప్రాబ్లం లేదు. ఏమంటే మెయిన్
సో కూటమి అనేది భారీగా గెలుస్తుంది అంటారు ఈసారి.
అంతే, ఖచ్చితంగా జగన్ అనేది రాకూడదని మా పంతం.
Thank you, thank you.
Thank you.